Hi, hello, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు వీడియో కంటిన్యూ చేద్దామా? ఈరోజు వచ్చేసి ఒక చిన్న టాపిక్ని మేము ముందుకైతే తీసుకొచ్చానండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందనేది నా ఆశ అయితే. ఎందుకంటే ఈ వీడియో వచ్చేసి ఏంటంటే పీసీఓడి అలాగే ఇర్రెగ్యులర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, అంటే పీరియడ్స్ హార్మోన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకండి. ఇది కంటిన్యూ చేద్దాము. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే మీకు ఇన్నర్గా ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఫస్ట్ వచ్చేసి మనకి ప్రతి ఒక్కరికి పీరియడ్స్ అనేవి నార్మల్ అవ్వాలి. ఇంకా ఎగ్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు కదండి, మనకి పీరియడ్స్ వచ్చినప్పుడు ఎగ్ రిలీజ్ అవుతుందని. దాని గురించి మనం పూర్తిగా తెలుసుకోవాలండి. అప్పుడే మనకు అవగాహన అనేది ఉంటే దాని గురించి మనకి అర్థమవుతుందన్నమాట. ఫస్ట్ వచ్చేసి మనము పిల్లల గురించి అని హాస్పిటల్కి వెళ్తూ ఉంటాం కదండి. వెళ్ళినప్పుడు ఏంటంటే డాక్టర్ ఖచ్చితంగా మీకు రెగ్యులర్ పీరియడ్స్ ఉండాలని ఫస్ట్ వాళ్ళు మందులు ఇచ్చేది దేనికి అనుకుంటున్నారు, రెగ్యులర్ పీరియడ్స్ రావడానికి ఇస్తారనమాట. ఆ తర్వాత మనకు రెగ్యులర్ అయిన తర్వాత ఏంటంటే పిల్లలు పుట్టడానికి ట్యాబ్లెట్స్ అయితే పెడతారండి. అలా కాకుండా ముందు మీరు ఇంటి దగ్గరే రెగ్యులర్ పీరియడ్స్ చేసుకొని హాస్పిటల్కి వెళ్ళారంటే మీకు ఒక మంచి బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందండి. మీ అదృష్టం బాగుందంటే న్యాచురల్గానే కన్సీవ్ అవ్వచ్చు. మీరు మీకెందుకు ఉపయోగపడలేదు, మీరు మీకెందుకు పుట్టలేదు, మీరెందుకు ట్రై చేయలేదు అనుకుంటున్నారా? మేమైతే ట్రై చేస్తున్నాము. కాకపోతే నేను లావుగా ఉన్నాను కాబట్టి నాకైతే నిలబడటం లేదండి. మెయిన్ అదే, నేను వెయిట్ లాస్ అవ్వడానికి మాత్రం ప్రయత్నం చేస్తున్నాను. ఓకేనా, ముందుగానే చెప్తున్నాను. పీసీఓడి ఉన్నవాళ్ళు, హార్మోన్స్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే ముందు రెగ్యులర్గా వాకింగ్కి వెళ్ళండి. డాక్టర్ కూడా చెప్పేది అదే, ముందు మీరు వాకింగ్ చేయండి, ఎక్సర్సైజ్ చేయండి అని చెప్తున్నారు. ఏ ఎక్సర్సైజులు లేకపోయినా పర్లేదండి, ముందు వాకింగ్ చేయండి. మీరు ఉదయం సాయంత్రం చేయడానికి ప్రయత్నించండి. లేదా కుదరదు అనుకుంటే మీకు ఏ టైంలో పడితే ఆ టైంలో చేయొచ్చండి, ఉదయం కానీ సాయంత్రం కానీ. మీరు కొంచెం నడవాలి, ఏంటంటే ఒక ఫార్టీ మినిట్స్ అయినా నడవాలండి. అప్పుడే మనకి మన శరీరంలో ఉండే భాగాలన్నీ కదులుతాయి అన్నమాట. అలా కదిలినప్పుడు మనకి రెగ్యులర్ పీరియడ్స్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీకు రెగ్యులర్ పీరియడ్స్ అయినప్పుడు ఏంటంటే ఎగ్ అనేది ఏ రోజు రిలీజ్ అవుతుంది, పద్నాలుగు రోజు రిలీజ్ అవుతుంది. పద్నాలుగో రోజు రిలీజ్ అయినప్పుడు మనకి ఎలా తెలుస్తుంది? ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు, కడుపులో నొప్పి వస్తే మనకు అర్థమైద్ది, మనకు జ్వరం వచ్చినట్టు ఉంటుంది, తలనొప్పి వస్తుంది అనేది చెప్తారు. కాకపోతే వాటన్నిటినీ మనకంత అర్థం కాదు. మెయిన్ వచ్చేసి మీకు ఎగ్ అనేది బలంగా హెల్తీగా రిలీజ్ అవ్వాలంటే మాత్రం వాకింగ్ అయితే ఉండాలండి. ఈ వాకింగ్ అనేది ఉండటం వల్ల ఏంటంటే మీకు మెయిన్ వచ్చేసి ఎగ్ అనేది చాలా హెల్తీగా రిలీజ్ అవుతుంది. ఫర్ సపోజ్ మీకు కరెక్ట్గా రెగ్యులర్స్ వచ్చి రెగ్యులర్ పీరియడ్స్ వచ్చి పద్నాలుగో రోజు మీకు ఎగ్ రిలీజ్ అవుతుందంటే ఆ రోజు ఎలా తెలుస్తుందో తెలుసా మీకు? మనం మనకు అయ్యే వైట్ వచ్చేసి తిక్కుగా ఉంటుందండి. మీరు రెగ్యులర్గా వాకింగ్కి వెళ్తే మీకు తెలుస్తుంది. అంటే వాకింగ్ చెయ్యకముందు మీకు ఎగ్ రిలీజ్ అయ్యే రోజు మన వైట్ అనేది నీళ్ళ నీళ్ళగా ఉంటుందండి. అదే మీరు వాకింగ్కి వెళ్ళి వాకింగ్ చేస్తూ ఉన్న సమయంలో ఏంటంటే ఎగ్ రిలీజ్ అయ్యేటప్పుడు మీకు వైట్ అనేది తిక్కుగా అవుతుంది. అదొకటి మీరు గమనించవచ్చు. నేనైతే గమనించానండి. అది ఏంటంటే మనకి వాకింగ్కి వెళ్ళక ముందు తేడా ఉంది, వాకింగ్కి వెళ్ళినాక తేడా ఉందన్నమాట. అది నేను గమనించాను. అది కూడా మీకు వర్కౌట్ అవుతుందేమో న్యాచురల్గా హెల్తీగా ప్రెగ్నెన్సీ pregnancy రావటానికి మెయిన్ అదే అండి. మీరు పీరియడ్స్ అయిపోయిన దగ్గర నుంచి అండర్వేర్ అనేది ఎక్కువగా వేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ అండర్వేర్ వేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే మీకు ఏదైతే ఎగ్ రిలీజ్ అయ్యేటప్పుడు వైట్ అనేది రిలీజ్ అవుతుందో మనకి ఆ ఎగ్ ఆ వైట్ అనేది అండర్వేర్కి అతుక్కుంటుందండి. దానివల్ల మనకు తెలుస్తుంది అనమాట, ఓహో ఈరోజు ఎగ్ రిలీజ్ అయింది అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. దాన్ని బట్టి మీరు ఆ తర్వాత వచ్చేసి మీరు ఎక్కువగా హ్యాండ్ పెట్టుకొని వాష్ చేయడానికి ప్రయత్నించండి. ఆ టైంలో చాలామంది ఏంటంటే మనకి ట్యాప్స్ ఉంటాయి కదా, ఇవి వాటిని పెట్టి క్లీన్ చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా హ్యాండ్తో క్లీన్ చేసుకుంటే ఆ వైట్ రిలీజ్ అయినప్పుడు మీకు అర్థమవుతుంది, తిక్కుగా అలా ఉంటుంది కాబట్టి. చాలా తిక్కుగా ఉంటుందండి వాకింగ్కి వెళ్ళడం వల్ల. అదే వాకింగ్కి వెళ్ళక ముందు ఏంటంటే కొంచెం నీళ్ళ నీళ్ళగా అలా ఉంటుంది, అంతే డిఫరెన్స్. అయితే అండర్వేర్ అండర్వేర్ వేయడానికి మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. అప్పుడు ఏంటంటే ఆ తిక్కుగా వైట్ అనేది దానికి అతుక్కుంటే మీకు అర్థమవుతుంది. దాన్ని గమనించుకుంటూ ఉండండి మీరు. పద్నాలుగో రోజు మీకు అర్థమవుతుంది ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది ఇంకా మీకు తెలిసినవి మాకు చెప్పండి అక్క అంటే మాత్రం ఖచ్చితంగా చెప్తాను. మేమైతే దీన్ని బట్టే నేను కన్సీవ్ అయ్యానండి. కాకపోతే నాకు నిలబడటం లేదు వెయిట్ వల్ల, అదొక్కటే ప్రాబ్లం నాకైతే. అంత బాగానే ఉంది.